హాయ్ అండి, అందరు నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి 2025 అక్టోబర్ 26 సార్. టైం వచ్చేసి 7:50 అయితే టైం అవుతుంది. ఆదివారం వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి ఈరోజు చాలా అంటే చాలా టైంపాస్ కాల్స్ రావడం జరిగింది సార్. ఒక 100-150 ఫోన్లు వచ్చి ఉంటాయి మార్నింగ్ నుంచి. ఆదివారం కదా, అందరు ఇంటి దగ్గర ఉండి ఉంటారు. అందరూ టైం పాస్ చేశారు. ఒక్కళ్ళు కూడా అడ్వాన్స్ కొట్టే వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇప్పుడు ఒక 7-8 కార్లు పెట్టాను ఈ 3 రోజుల్లో. నేను 22వ తారీఖు వచ్చాను ఢిల్లీ. ఈ 3-4 రోజుల్లో ఒక 7-8 కార్లు పెట్టాను. మంచి మంచి కార్లు పెట్టాను సార్. అందరూ ఒక 5.5కి బ్రీజా పెట్టడం జరిగింది సార్. ఫైనల్ రేట్ అని చెప్పాను. బ్రీజా ZDI plus అది వచ్చేసి 4 లక్షలకు అడుగుతున్నారు సార్. 4, 4.5కి చాలామంది అడిగారు. ముగ్గురు నలుగురు ఫోన్ చేశారు ఈరోజు. ఇప్పుడు కూడా ఫోన్లు వస్తున్నాయి, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా టైంపాస్ ఫోన్లు సార్. అసలు ఎత్తబుద్ధి కావట్లేదు, ఇంట్రెస్టే రావట్లేదు ఫోన్ మాట్లాడడానికి కూడా. ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. పెట్టిన బళ్ళు అన్నీ మంచి మంచి కండిషన్లో ఉన్న బళ్ళు మాత్రం పెట్టాను. మన ఛానల్లో కూడా అన్నీ ఎలాంటి బళ్ళే పెడుతున్నాను. ఎలా ఉన్న బళ్ళు ఎలా పెట్టడం నాకు కూడా మనసు ఒప్పట్లేదు సార్. అందుకే మంచి మంచి బళ్ళు వెతికి వెతికి పెడుతున్నాను. కానీ మన వాళ్ళు అర్థం చేసుకోకుండా రేట్లు విపరీతంగా అడుగుతున్నారు సార్. పిచ్చెక్కిపోతుంది <laughs> మాట్లాడి మాట్లాడి. ఈరోజు అయితే ఆదివారమే కానీ 4 గంటలకు అన్నం తిన్నాను ఈరోజు అయితే. అలా వచ్చినాయి ఫోన్లు మధ్యాహ్నం అయితే. ఇంకేం చెప్పాలనుకున్నాను సార్, అడ్వాన్స్ గురించి. అడ్వాన్స్ కొట్టిన తర్వాత అయితే రిటర్న్ అయితే రావు సార్. అది ఫోన్లో కూడా చెప్తున్నాను. రిటర్న్ మళ్ళీ అడిగి ఇదంతా తలకాయ నొప్పులు పెట్టుకోదలుచుకోలేదు. మీరు ఖచ్చితంగా బండి తీసుకునే లెక్క అయితేనే నాకు అడ్వాన్స్ కొట్టండి. బండి ఒకటికి 2-3 సార్లు చూసుకోండి వీడియో, మీకు అంతా పక్కా అనుకుంటేనే చేయండి. అది మీరు ఇక్కడికి వచ్చైనా తీసుకెళ్ళండి బండి, నాకేం ఇబ్బంది లేదు. నేను వీడియోలో ఎలా చూపించానో అలాంటి బళ్ళు మాత్రమే ఉంటాయి సార్. ఎలా యాక్సిడెంట్ బళ్ళు, ట్యాంపరింగ్ బళ్ళు, ట్యాంపరింగ్ బండి అయితే నేను ముందే చెప్పేస్తున్నాను మ్యాక్సిమం. అది మీకు ఏదన్నా డౌట్ ఉంటే మీరు ఆర్సీ పెడతాను, ఆర్సీ చెక్ చేసుకోండి. ఆర్సీ చెక్ చేసుకుని మీరు షోరూమ్ ట్రాక్ కూడా తీయించుకోవచ్చు. లేదంటే కార్ ఇన్ఫో యాప్ అనేది ఒకటి ఉంటుంది. కార్ ఇన్ఫో యాప్లో ఒక 250 300 కడితే మీకు 24 అవర్స్లో కార్ హిస్టరీ వచ్చింది. 500 కడితే 3 అవర్స్లోనే వచ్చేస్తుంది కార్ హిస్టరీ అనేది. 3 అవర్స్, 3 to 4 అవర్స్లో మీకు వాట్సాప్కి నెంబర్కి పంపించేస్తాడు. మీరు అందులో షోరూమ్ హిస్టరీ చూసుకోవచ్చు సార్. మీకు ఒక క్లారిటీ వచ్చింది. ఒక 6 లక్షలు 7 లక్షలు ఖర్చు పెట్టేటప్పుడు ఒక 500 పోతే పోనివ్వండి సార్. కార్ ఇన్ఫోలో షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుని అప్పుడు అడ్వాన్స్ కొట్టండి. మీరు అడ్వాన్స్ కొట్టిన తర్వాత షోరూమ్ ట్రాక్ చిన్న చిన్న యాక్సిడెంటల్ రిపోర్ట్లు ఉంటాయి షోరూమ్ ట్రాక్లో. అవి ఏంటంటే బంపర్కి టచ్ అప్ అయినాయి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలంటే యాక్సిడెంటల్ హిస్టరీ లేకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమింగ్ ఎలా ఇస్తారు సార్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు? అదొకటి మెయిన్. మీరు షోరూంలో ట్రాక్ ఒకసారి క్లియర్గా ఉంటుంది. యాక్సిడెంటల్ రిపోర్టు ఎంత బిల్ అయ్యింది, ఏమేమి రిపేర్ జరిగింది అనేది అన్నీ క్లియర్గా ఉంటుంది సార్. షోరూమ్ ట్రాక్ తీసుకుంటే మీకు ఒక ఐడియా అనేది వచ్చింది, బండి మంచిదా కాదా, షోరూమ్కి ఎప్పుడెప్పుడు సర్వీస్కి వెళ్ళింది ఏంటనేది మీకు ఒక ఐడియా వచ్చింది సార్. అందుకే ఈ వీడియో చేస్తున్నాను.
చేయాలని అనుకోలేదు కానీ చేస్తున్నాను. టైంపాస్ కాల్స్ విపరీతంగా. మీకు ఇంట్రెస్ట్ అయితే తీసుకునే వాళ్ళు అయితే ఫోన్ చేయండి సార్, ఎందుకు అనవసరంగా. వీడియోలు తీసేటప్పుడు కూడా ఎత్తుతున్నాను, ఏదో ఒక బండి అవుతుందిలే, ఇక్కడ నేను డబ్బులు ఖర్చు పెట్టుకునే ఉంటున్నాను కాబట్టి ఏదో బండి అయితే ఒక 10,000 15,000 వస్తాయి అని చెప్పి, డీలర్ బండి అయితే అటు 15,000 ఇటు 15,000, అటు 10,000 వచ్చినా చాలు, ఇటు 15,000 కమిషన్ వస్తాయి కస్టమర్ దగ్గర నుంచి అన్న చిన్న ఆశతో అందరు ఫోన్ లిఫ్ట్ చేయడం జరుగుతుంది సార్. మీరు అర్థం చేసుకోండి. మంచి మంచి బళ్ళు పెట్టాను ఈ వారం రోజులు అయితే. ఇంట్రెస్ట్ అయితే చూడండి, మీకు ఇంట్రెస్ట్ అయితే ఒక 20-30 వేలు ఎక్స్ట్రా పెడుతున్నాను సార్, ఎక్కువ పెట్టట్లేదు. లక్ష డిఫరెన్స్ అడగద్దు దయచేసి, మీ దండం పెడతాను. ఎవరెవరో అసలు ఎలా బండి పేరు కూడా తెలియట్లేదు. ఎర్ర బండి పెట్టారు కదా ఆ బండి రేట్ అంతా, తెల్ల బండి పెట్టారు కదా ఆ రేట్ అంతా, అలా అడుగుతున్నారు. అలా అడిగే వాళ్ళకి కూడా ఏం సమాధానం చెప్పాలి నాకేం అర్థం కావట్లేదు సార్. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, బండి నచ్చితే ఫోన్ చేయండి. షోరూమ్ ట్రాక్ నేనైనా తీపిస్తాను కావాలంటే, 10,000 పోయినా సరే షోరూమ్ ట్రాక్ ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆర్సీ పెడితే ఒక గంట గంటన్నరలో వాళ్ళైనా షోరూమ్ ట్రాక్ తీసేస్తారు, ఒక 500 ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అది ఇదైతే క్లారిటీగా చెప్తున్నాను సార్. అడ్వాన్స్ కొట్టిన తర్వాత మ్యాక్సిమం రిటర్న్ అయితే రావట్లేదు. ఇదైతే దయచేసి గమనించి మీరు ఆలోచించుకుని ఒకటికి 100 సార్లు ఆలోచించుకుని అడ్వాన్స్ కొట్టండి కొట్టే ముందు. ఇంకేం చెప్పాలి, ఫోన్లు ఎవరు పడితే వాళ్ళు చేయకండి సార్ దయచేసి. ఎందుకంటే 100 ఫోన్లు, 100 ఫోన్లు అంటే 100 ఫోన్లు పైనే వచ్చి ఉంటాయి సార్ ఈరోజు. పిచ్చెక్కిందనమాట ఫోన్లు మాట్లాడి మాట్లాడి. వాళ్ళ రేట్ల గురించి అడగగానే నాకు ఇంకా మైండ్ పని చేయలేదు. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్, అంతే. సరే సార్, ఓకే.